హాయ్ అండి, చికెన్ బిర్యానీ చేసుకుందామని పావు కిలో ఉల్లిగడ్డలకు ఉల్లిగడ్డలు తీసుకొని ఇట్లా చక్రాలలాగా సన్నగా కట్ చేసుకున్నా. ఇప్పుడు ఇవి ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుందాం. ఇవి మంచిగా వేగినాయి కదా, ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అన్నిట్లనే ఫ్రై చేసుకుందాం. ఒక కేజీ చికెన్ తీసుకొని మంచిగా కడిగి నీ నీళ్ళల్లో ఉప్పు వేసుకొని ఒక గంట ముందు నానబెట్టుకున్నాం. ఇప్పుడు ఈ నీళ్ళు తీసేసి మళ్ళీ ఫ్రెష్గా కడుక్కుందాం. ఇప్పుడు మంచిగా కడిగిన చికెను ఇప్పుడు దానిలోకి మసాలాలు, కారం one and half tablespoon కారం వేసుకున్నా, one and half tablespoon ఉప్పు, పసుపు ఒక teaspoon, ginger garlic paste one and half tablespoon, రెండు టేబుల్ స్పూన్ల దాకా ఉంటుంది. ఇది దిన్ జీలకర్ర ధనియాల పౌడరు రెండు స్పూన్లు, ఈ స్పూన్ తోటి మూడు వంతులు ధనియాలు అయితే ఒక వంతు జీలకర్ర వేయించి నూరుకున్న వన్ కప్పు పెరుగు, షాహీ బిర్యానీ మసాలా ఇది ఒక రెండు స్పూన్లు, ఇంట్లో చేసుకున్న గరం మసాలా ఒక స్పూను, రెండు నిమ్మకాయలు పెద్దవి, రెండు నిమ్మకాయలు పిండుకున్న, ఒక spoon Kashmiri red chilli powder, ఒక ఐదు పచ్చిమిర్చి కొంచెం ఘాట్లు పెట్టుకొని వేసుకున్నది. మనం ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ హాఫ్ వేసుకుంటున్నా, హాఫ్ అన్నం మీద వరుచుకోవడానికి. పుదీనా, కొత్తిమీర.
పెరుగు తక్కువైందని ఇంకొక పెరుగు ప్యాకెట్ వేస్తున్నానండి. ఇప్పుడు నూనె వేసుకున్నాను ఒక రెండు టేబుల్ స్పూన్లంత. ఇప్పుడు మూత వేసుకొని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో నాననిద్దాం. కేజీ చికెన్కు కేజీ బావు బియ్యం తీసుకున్నా, మంచిగా కడిగేద్దాం. బాస్మతి రైస్ బియ్యం ఇట్లా ఒక మూడు సార్లు కడిగి బియ్యం మునిగేదాకా నీళ్ళు తీసుకొని పెట్టుకున్నాం. ఒక అర్ధ గంట సేపు నాననిద్దాం బియ్యం. ఇప్పుడు ఏసరుకు నీళ్ళు తీసుకున్నా, నీళ్ళల్లో రుచికి తగ్గట్టుగా ఒక టేబుల్ స్పూన్ అంతా ఉప్పు వేసుకున్నాం. ఈ హోల్ గరం మసాలాలు మొత్తం వేసుకున్న మరాఠీ మొగ్గ, చెక్క, బండ పువ్వు, మిరియాలు, ఇది అనాస పువ్వు, ఇలాచి, తోక మిరియాలు, మిరియాలు, జాపత్రి, ఇవన్నీ మసాలాలు. ఇప్పుడు ఇట్లనే ఈ ఉల్లిపాయలు వేయించిన నూనెనే ఒక టేబుల్ స్పూన్ అంత వేసుకుంటున్నాం. అన్నం పుల్లలు పుల్లలు లాగా వస్తేందుకు నీళ్ళు మసలనిద్దాం. నీళ్ళు మసులుతున్నాయి కదా, ఇప్పుడు బియ్యం వంపుకొద్దాం. ఇప్పుడు నీళ్ళు వంపుకున్న బియ్యము వేసుకోవాలి. బియ్యం అర్ధగంట సేపు నాననేయండి. ఇప్పుడు మనం చికెను అండిలో వరుచుకుందాం. అన్నం ఉడికేలోపు కండి తీసుకొని నూనె అంతా అప్లై చేసుకోవాలి. ఈ అండికి నూనె అంతా మంచిగా అప్లై చేసుకోవాలి. చికెన్ అలా పరుచుకోవాలి. గంట సేపు నాన్న చికెన్ ఇట్లా మంచిగా సర్దుకోవాలండి. ఇలా ఇట్లా డెబ్బై శాతం ఉడకాలి అన్నం. ఇట్లా మనం చుంచంగానే ఇట్లా ఇరి డెబ్బై శాతం ఉడికిన అన్నం ఇప్పుడు వార్చుకుందాం గంజి. ఈ వంపుకున్న అన్నం చికెన్ మీద పరుచుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకున్నా. ఇదే గంజి నీళ్ళలోనే కలర్ కోసం ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకుని కొత్తిమీర, పుదీనా, నూనె. మనం వార్చుకున్న గంజి కొంచెం వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసము బిర్యానీ కొంచెం నెయ్యి వేసుకోవాలి. మనం అన్నం తీసేయంగానే ఈ పెంక పొయ్యి మీద పెట్టిన దీని మీద ఇప్పుడు అండి పెట్టుకుందాం. ఇప్పుడు హైలా ఒక పది నిమిషాలు ఉడికించుకొని తర్వాత సిమ్లో పెట్టుకొని ముప్పై నిమిషాలు ఉడికించుకుందాం. మంచిగా రే పుల్లలు పుల్లల్లాగా మంచిగా రెడీ అయిపోయింది చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీ వీడియో మీకు నచ్చిందని అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.